గత బీఆర్ఎస్ ప్రభుత్వం 9.5 ఏళ్ల పాలనలో వ్యాయామ విద్యను నిర్లక్ష్యం చేసిందని తెలంగాణ నిరుద్యోగ ప్రైవేట్ పీఈటీ టీచర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఆరోపించారు. association అధ్యక్షుడు సైదులు గౌడ్ ఆధ్వర్యంలో Basheerbagh press club KG to PG వ్యాయామ విద్యపై రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో కమిటీ సభ్యుడు హర్షవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యా సంస్థలలో మౌలిక వసతులు లేక ఉపాధ్యాయుల కొరతతో విద్యార్థులు బడికి దూరమై పాఠశాలలు మూతపడ్డాయని అన్నారు.
గత 9 సంవత్సరాలుగా వ్యాయామ విద్యను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. 9 ఏళ్ల పాలనలో ఒక 400 పీఈటీ టీచర్లు మాత్రమే భర్తీ చేసింది. 2017లో ఇచ్చినటువంటి గురుకుల పీఈటీకి ఇప్పటివరకు కూడా భర్తీ చేయలేదు. మరి కాబట్టి మేము ఎన్నికల ఎలక్షన్లకు ముందే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎన్నికల ముందే కలవడం జరిగింది హర్షవర్ధన్ సమక్షంలో. అప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టించడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం కొరకు కూడా ప్రతి పాఠశాలకు పీటీ ఉండాలంటే అంశాన్ని హర్షవర్ధన్ రెడ్డి అన్న తీసుకెళ్తే అన్నగారు మేనిఫెస్టో కమిటీ మెంబర్గా ఉన్నారు కాబట్టి ఈరోజు ఫిజికల్ ఎడ్యుకేషన్ ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉంటేనే ఈరోజు మొత్తం ఆరోగ్యవంతమైన సమాజం వస్తుందనే ఉద్దేశంతో అందులో మేనిఫెస్టో పెట్టించడం జరిగింది. ప్రతి పాఠశాలకు పీటీని భర్తీ చేస్తామని చెప్పంటున్నారు. మేము అన్నగారికి చెప్పే ఇక్కడి నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ రోజు వచ్చిన ఉద్దేశం ఏంటంటే ప్రతి పాఠశాలకు పీటీ అంటే ఉన్నత పాఠశాల వరకే కాదు, ప్రైమరీ నుంచి పెట్టాలన్నా ప్రైమరీ నుంచి ఒకేసారి ఇప్పుడు కాకపోయినా కానీ దశల వారీగా కానీ పెట్టించి ప్రైమరీ స్కూల్లో ఉండాలి పీఈటీ, అప్పర్ ప్రైమరీలో ఉండాలి, హై స్కూల్ని పీడీగా కన్వర్ట్ చేయాలి, హై స్కూల్లో పీడీ పోస్ట్ చేయాలని చెప్పేసి ఈ వేదిక నుంచి అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో 404 జూనియర్ కళాశాలలు ఉంటే అందులో ఒక 91 పోస్టులకు మాత్రం గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. అది కూడా నోటిఫికేషన్ కూడా చాలా లోపాలను కూడా అది కూడా వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంకొక 303 వేకెన్సీ ఉన్నాయి కాబట్టి అందులో శాంక్షన్ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని కలిపేసి వాటితో పాటు కొత్త అదనపు నోటిఫికేషన్ అని చెప్పి అంటున్నాం. మొన్న 5089 teacher పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు గత ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినప్పుడు అందులో ఒక 154 మాత్రమే teacher పోస్ట్ పీటీ పోస్ట్ చేయడం జరిగింది. దానివల్ల 12 జిల్లాల్లోని యువతకు కనీసం ఒక 0 పోస్ట్ ఉన్నది, పీటీ పోస్ట్ రాయడానికి అవకాశం లేకుండా కోల్పోయారు. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఇలా డిగ్రీ కాలేజీలు ఉన్నటువంటి కాలేజీలు 130 డిగ్రీ కాలేజీలు అందులో ఒక 10-12 మంది పనిచేస్తున్నారు. అందులో ఉన్నటువంటి వేకెన్సీలు ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి